ఈ వీడియో పూర్తిగా విద్య మరియు అవగాహన కోసం తయారు చేయబడింది. ఇది ఏవైనా ప్రత్యేక గుంపును ప్రోత్సహించదు లేదా మద్దతు ఇవ్వదు, కానీ గౌరవభరితమైన అధ్యయనాన్ని ప్రోత్సహిస్తుంది. అల్లాహ్కు స్తుతులు, దయామయుడు, కరుణామయుడు, లోకాల ప్రభువు, మానవాళి మొత్తానికి మార్గదర్శకత్వం కోసం పవిత్ర ఖురాన్ను అవతరింపజేసినవాడు. ఆయన చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు, ఆయన పవిత్ర కుటుంబానికి మరియు సహచరులకు శాంతి మరియు ఆశీర్వాదాలు లభించుగాక. ప్రియమైన సోదర సోదరీమణులారా, ఐక్యతను బోధించే మతం ఎందుకు తరచుగా విభజించబడిన అనుచరులను కలిగి ఉందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సున్నీ మరియు షియా అనే పదాలను మనం ఎందుకు వింటాం మరియు కొన్నిసార్లు గందరగోళం లేదా సంఘర్షణను కూడా ఎందుకు అనుభవిస్తాం? ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రయాణానికి ఆహ్వానిస్తున్నాను, చర్చ కోసం కాదు, అవగాహన కోసం. మన ఉమ్మడి మూలాలను, మన విభిన్న మార్గాలను అన్వేషించడానికి మరియు బహుశా మనం ఒక మంచి భవిష్యత్తు వైపు కలిసి ఎలా నడవవచ్చో తెలుసుకోవడానికి ఒక ప్రయాణం. ఎందుకంటే మనం సున్నీ లేదా షియా కాకముందు, మనం అన్నింటికంటే ముందు ఒకటే, మనం ముస్లింలు. లా ఇలాహా ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప వేరే దేవుడు లేడు మరియు ముహమ్మదూర్ రసూలుల్లాహ్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన చివరి దూత అని నమ్మేవారు. అల్లాహ్ ఐక్యతను ప్రేమిస్తాడని మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనల్ని విభేదాలకు వ్యతిరేకంగా హెచ్చరించారని గుర్తుంచుకుంటూ ఈ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. మరియు ఒక రిమైండర్తో కూడా ప్రారంభిద్దాం. ఎలాంటి భేదాలు ఉన్నప్పటికీ మనమందరం అల్లాహ్ సేవకులమే. మనమందరం దేవుని ఏకత్వాన్ని, ప్రవక్తత్వం యొక్క అంతిమతను మరియు ఖురాన్ను మన దైవిక మార్గదర్శిగా నమ్ముతాము. కాబట్టి నేర్చుకుందాం, వాదించడానికి కాదు, కానీ అర్థం చేసుకోవడానికి. సున్నీ మరియు షియా ఇస్లాంగా మారిన వాటి మధ్య ప్రారంభ విభేదం అల్లాహ్, ఆయన దూత లేదా ఖురాన్లోని ప్రధాన నమ్మకాలపై వివాదం నుండి ఉత్పన్నం కాలేదు. బదులుగా, ఇది ఆరు వందల ముప్పై రెండులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణించిన తర్వాత ముస్లిం సమాజం యొక్క నాయకత్వానికి సరైన వారసత్వం గురించి ప్రాథమిక అసమ్మతి నుండి ఉద్భవించింది. ప్రశ్న సరళమైనది, కానీ దాని సమాధానానికి గొప్ప పరిణామాలు ఉన్నాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ముస్లిం ఉమ్మత్కు ఎవరు నాయకత్వం వహించాలి? సున్నీ దృక్పథం. ఎక్కువ మంది ముస్లింలు తరువాత సున్నీలుగా పిలవబడ్డారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టంగా వారసుడిని నియమించలేదని నమ్మారు. వారు సమాజం ఏకాభిప్రాయం, షూరా ద్వారా నాయకత్వం వహించడానికి అత్యంత అర్హత కలిగిన వ్యక్తిని ఎన్నుకోవాలని భావించారు.
ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సన్నిహితుడు మరియు మామ అయిన అబూబక్ర్ రదియల్లాహు అన్హును మొదటి ఖలీఫా, వారసుడు గా ఎంపిక చేయడానికి దారితీసింది. తదనంతరం ఉమర్ రదియల్లాహు అన్హు, ఉస్మాన్ రదియల్లాహు అన్హు మరియు అలీ రదియల్లాహు అన్హు ఈ ఎన్నికైన వారసత్వంలో వచ్చారు. సున్నీలు సున్నత్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సంప్రదాయాలు మరియు ఆచారాలు మరియు ఇజ్మా, పండితుల ఏకాభిప్రాయం ను ఇస్లామిక్ చట్టానికి ప్రాథమిక మూలాలుగా ఖురాన్తో పాటు ప్రాధాన్యతనిస్తారు. షియా దృక్పథం ఒక ముఖ్యమైన సమూహం షియా అంటే అలీ మద్దతుదారులు లేదా అనుచరులు గా పిలవబడ్డారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవిక ఆదేశం ద్వారా తన బంధువు మరియు అల్లుడు అయిన అలీ ఇబ్న్ అబీ తాలిబ్ రదియల్లాహు అన్హును తన సరైన వారసుడిగా నియమించారని నమ్మారు. నాయకత్వం ఇమామత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కుటుంబం అహల్ అల్ బైట్ లోపలే ఉండాలని వారు వాదిస్తారు. ఈ ఇమాంలు నిస్సందేహంగా మరియు దైవికంగా మార్గదర్శకత్వం చేయబడిన విశ్వాసం యొక్క వ్యాఖ్యాతలని నమ్ముతారు. షియాలకు అలీ రదియల్లాహు అన్హు మొదటి ఇమాం, ఆ తరువాత ఆయన కుమారులు హసన్ రదియల్లాహు అన్హు మరియు హుస్సేన్ రదియల్లాహు అన్హు, ఆ తరువాత వారి వంశం నుండి ఇమాంల వరుస క్రమం వచ్చింది. నాయకత్వం గురించిన ఈ అసమ్మతి చివరికి ఇస్లాంలో రెండు ప్రధాన శాఖలకు దారితీసింది, సున్నీ మరియు షియా. విశ్వాసం మరియు అభ్యాసంలో ముఖ్యమైన భేదాలు. వారసత్వం యొక్క ప్రారంభ సమస్యకు మించి కాలక్రమేణా అనేక ఇతర భేదాలు అభివృద్ధి చెందాయి. ఇవి సున్నీ మరియు షియా ఇస్లాం యొక్క విభిన్న గుర్తింపులను రూపొందించాయి. నాయకత్వం మరియు అధికారం. సున్నీ ఖలీఫత్ భావనను పాటిస్తారు. ఇక్కడ నాయకుడు ఖలీఫా ప్రధానంగా ఒక రాజకీయ మరియు పరిపాలనా అధిపతి, ఇస్లామిక్ చట్టాన్ని అమలు చేయడానికి బాధ్యత వహిస్తాడు. మతపరమైన అధికారం ఎక్కువగా పండితులు మరియు న్యాయనిర్ణేతల వద్ద ఉంటుంది. షియా ఇమామత్ను విశ్వసిస్తారు. ఇక్కడ ఇమాం కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక మార్గదర్శి కూడా, నిస్సందేహంగా మరియు ఇస్లామిక్ చట్టాన్ని వ్యాఖ్యానించడానికి మరియు సమాజాన్ని నడిపించడానికి దైవిక జ్ఞానాన్ని కలిగి ఉంటారు. వారు మొదటి ముగ్గురు ఖలీఫాల చట్టబద్ధతను కూడా తిరస్కరిస్తారు మరియు జీవించి ఉన్న లేదా దాగి ఉన్న ఇమాంల ద్వారా నిరంతర మార్గదర్శకత్వంలో నమ్ముతారు. మతపరమైన చట్టానికి మూలాలు. సున్నీ ప్రధానంగా ఖురాన్, సున్నత్, సాహీహ్ బుఖారీ మరియు సాహీహ్ ముస్లిం వంటి హదీస్ సేకరణలు, ఇజ్మా, ఏకాభిప్రాయం మరియు ఖయాస్, పోల్చి చూసి నిర్ణయించడం పై ఆధారపడతారు.
షియా ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ను గౌరవిస్తూనే వారు తమ ఇమాంల మాటలు మరియు చర్యలకు అవి వారి స్వంత హదీస్ సేకరణలను ఏర్పరుస్తాయి మరియు జీవించి ఉన్న లేదా దాగి ఉన్న ఇమాం మార్గదర్శకత్వంలో ఇజ్తిహాద్, అర్హత కలిగిన పండితులచే స్వతంత్ర తార్కికం భావనకు గణనీయమైన ప్రాధాన్యతనిస్తారు. మతపరమైన ఆచారాలు మరియు పద్ధతులు చిన్న భేదాలు. నమాజ్ సలాత్ ఇద్దరూ ఐదు పూటల నమాజ్ చేస్తారు. అయితే కదలికలలో, చేతులు ఉంచే విధానంలో సున్నీలు సాధారణంగా మడిచి ఉంచుతారు. షియాలు కొన్నిసార్లు చేతులు పక్కలకు ఉంచుతారు మరియు నమాజ్లను కలిపి చదవడానికి అనుమతించదగిన షరతులలో చిన్న తేడాలు ఉన్నాయి. షియాలు తరచుగా జుహర్, అసర్ మరియు మగ్రిబ్ ఇషా నమాజ్లను కలిపి చదువుతారు. షియాలు తరచుగా నమాజ్ చేసేటప్పుడు మట్టి లేదా భూమి ముక్కపై తుర్బా సాష్టాంగ నమస్కారం చేస్తారు. తాత్కాలిక వివాహం ముతా షియా ఇస్లాంలో నిర్దిష్ట పరిస్థితులలో అనుమతించబడుతుంది, అయితే సున్నీ ఇస్లాంలో ఇది నిషేధించబడింది. తకియా వంచన షియా ఇస్లాంలో ఒక సిద్ధాంతం. ఇది ఒక విశ్వాసికి తీవ్రమైన ప్రమాదం లేదా హింస ఎదురైన పరిస్థితులలో తన మతపరమైన నమ్మకాన్ని దాచడానికి అనుమతిస్తుంది. సున్నీలు సాధారణంగా దీని విస్తృత అనువర్తనాన్ని తిరస్కరిస్తారు, అయితే తీవ్రమైన ఒత్తిడిలో ఏదో ఒక రూపం అనుమతించబడవచ్చు. ఆషురా స్మరణ ఇద్దరూ ఆషురా, మొహర్రం పదవ రోజు ను స్మరించుకున్నప్పటికీ షియాలకు ఇది కర్బలా యుద్ధంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనవడు ఇమాం హుస్సేన్ అమరత్వాన్ని దుఃఖిస్తూ జరుపుకునే ఒక కేంద్ర మరియు అత్యంత భావోద్వేగ సంఘటన. సున్నీలు దీనిని ఉపవాస దినంగా పాటిస్తారు, ఇతర చారిత్రక సంఘటనలను స్మరించుకుంటారు. విభజనలు మరియు ఆలోచనా పద్ధతులు. సున్నీ మరియు షియా ఇస్లాం రెండు ప్రధానంగా చట్టపరమైన వ్యాఖ్యానం, ఫిక్ లేదా ఇమాంల నిర్దిష్ట వంశానికి సంబంధించిన అనేక పాఠశాలలు మరియు ఉపవిభాగాలలో విస్తరించాయి. సున్నీ ఇస్లాం ఎక్కువ మంది ముస్లింలు సున్నీ సంప్రదాయానికి చెందినవారు. సున్నీ ఇస్లాంలో న్యాయశాస్త్రానికి ఫిక్ నాలుగు ప్రధాన పాఠశాలలు ఉన్నాయి. ఇవన్నీ సమానంగా చెల్లుబాటు అయ్యేవి మరియు సంప్రదాయబద్ధమైనవిగా పరిగణించబడతాయి. హనఫీ దక్షిణాసియా, మధ్య ఆసియా, టర్కీ మరియు మధ్య ప్రాచ్యంలోని కొన్ని ప్రాంతాలలో ప్రబలమైనది. తార్కికం మరియు స్థానిక ఆచారాలపై ఆధారపడటం ద్వారా ప్రసిద్ధి చెందింది. మాలికీ ఉత్తర ఆఫ్రికా మరియు పశ్చిమ ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలలో ప్రబలమైనది. మదీనా ప్రజల ఆచారాలకు ప్రాధాన్యతనిస్తుంది. షాఫై ఈజిప్ట్, తూర్పు ఆఫ్రికా, ఆగ్నేయాసియా మరియు మధ్య ప్రాచ్యంలోని కొన్ని ప్రాంతాలలో సాధారణం. హదీసులపై ఆధారపడటాన్ని క్రమబద్ధమైన తార్కికంతో కలపడం ద్వారా ప్రసిద్ధి చెందింది. హంబ్లీ అత్యంత సంప్రదాయవాది, సౌదీ అరేబియా మరియు గల్ఫ్లోని కొన్ని ప్రాంతాలలో ప్రబలమైనది.
ఖురాన్ మరియు సున్నత్కు కఠినంగా కట్టుబడి ఉంటుంది, తార్కికంపై తక్కువ ఆధారపడుతుంది. ఈ పాఠశాలలు ప్రధానంగా చట్టపరమైన వ్యుత్పత్తి పద్ధతిలో భిన్నంగా ఉంటాయి, ప్రధాన ధార్మిక విశ్వాసాలలో కాదు. షియా ఇస్లాం ఇమాంల వారి వంశంపై వారి నమ్మకం ఆధారంగా అనేక ముఖ్యమైన ఉపవిభాగాలతో కూడిన రెండవ అతిపెద్ద శాఖ. ట్వెల్వర్ ఇత్నా అషరియా అతిపెద్ద షియా శాఖ, ఇరాన్, ఇరాక్, అజర్బైజాన్, బహ్రెయిన్ మరియు లెబనాన్లో ప్రబలమైనది. వారు పన్నెండు మంది ఇమాంల వారసత్వాన్ని నమ్ముతారు. పన్నెండవ ఇమాం ముహమ్మద్ అల్మహ్దీ అగోచరంలో ఉన్నారని మరియు తిరిగి వస్తారని భావిస్తారు. ఇస్మాయిలీ సెవెనర్స్ ఆరవ ఇమాం జాఫర్ అల్ సాదిక్ తర్వాత ట్వెల్వర్స్ నుండి భిన్నమైన ఒక ముఖ్యమైన శాఖ. అతని కుమారుడు ఇస్మాయిల్ సరైన ఏడవ ఇమాం అని వారు నమ్ముతారు. ఇస్మాయిలీలకు ప్రస్తుతం ఒక జీవించి ఉన్న ఇమాం ఉన్నారు, అగా ఖాన్. జైదీ ఫైవర్స్ ప్రధానంగా యెమెన్లో కనిపిస్తారు. వారు హుస్సేన్ మనవడు జైద్ ఇబ్న్ అలీని ఐదవ ఇమాంగా గుర్తించడం ద్వారా ఇతర షియా శాఖల నుండి భిన్నంగా ఉంటారు. వారు హసన్ లేదా హుస్సేన్ యొక్క ఏ అర్హత కలిగిన వంశస్థుడైనా ఇమాం కాగలరని నమ్ముతారు, ఒక స్థిరమైన వంశక్రమం కాకుండా, మరియు వారి న్యాయశాస్త్రం సున్నీ హంబలీ ఫిక్కు దగ్గరగా ఉంటుంది. సాధారణ విశ్వాస వ్యవస్థలు. ఈ చారిత్రక మరియు న్యాయపరమైన భేదాలు ఉన్నప్పటికీ, సున్నీ మరియు షియా ముస్లింలు ఇద్దరూ ఇస్లాం యొక్క ప్రాథమిక స్తంభాలతో ఐక్యంగా ఉన్నారని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. వారిద్దరూ తౌహీద్, అల్లాహ్ యొక్క సంపూర్ణ ఏకత్వం లో విశ్వసిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను అల్లాహ్ యొక్క చివరి దూతగా భావిస్తారు. పవిత్ర ఖురాన్ను అల్లాహ్ యొక్క అక్షరబద్ధమైన వాక్యంగా నమ్ముతారు. ఇస్లాం యొక్క ఐదు స్తంభాలను పాటిస్తారు: షహదా, విశ్వాస ప్రకటన, సలాత్, నమాజ్, జకాత్, దానం, రమదాన్ నెలలో ఉపవాసం, సౌమ్ మరియు మక్కాకు తీర్థయాత్ర, హజ్. దేవదూతలు, దైవిక గ్రంథాలు, తీర్పుదినం మరియు దైవిక శాసనం, ఖదర్ లో విశ్వసిస్తారు. సంక్షిప్తంగా, ప్రధానంగా నాయకత్వం యొక్క చారిత్రక అవగాహన, చట్టపరమైన వ్యాఖ్యానం యొక్క పద్ధతి మరియు కొన్ని నిర్దిష్ట ఆచార పద్ధతులలో తేడాలు ఉన్నాయి. రెండు సంప్రదాయాలు ఇస్లాం యొక్క గొప్ప మేధో మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి అపారంగా దోహదపడతాయి. అల్లాహ్ ఖురాన్లో సూరా అల్ ఇమ్రాన్ వచనం నూట మూడులో ఇలా సెలవిచ్చాడు: మరియు మీరు అందరూ అల్లాహ్ యొక్క త్రాడును గట్టిగా పట్టుకోండి మరియు విభజన చెందకండి. చరిత్ర, రాజకీయం లేదా అపార్థం ఉమ్మత్ను మరింతగా విభజించనివ్వకండి. వేలెత్తి చూపడం లేదా ద్వేషం వ్యాప్తి చేయడం కంటే మనం నేర్చుకోవడం, సంభాషణపై మరియు అన్నింటికంటే ముఖ్యంగా తక్వా, దేవుని పట్ల భయం పై దృష్టి పెడదాం.
సున్నీ మరియు షియా ముస్లింలు ఇద్దరూ ఇస్లాం యొక్క గొప్ప చరిత్రలో భాగం. వారు ఇస్లామిక్ జ్ఞానం, నాగరికత మరియు సంస్కృతికి అద్భుతమైన మార్గాల్లో దోహదపడ్డారు. జ్ఞానంతో మన భేదాలను అర్థం చేసుకోవడానికి మరియు నిజాయితీతో మన ఐక్యతపై దృష్టి పెట్టడానికి అల్లాహ్ మనకు సహాయం చేయుగాక. అతను మనందరినీ సరైన మార్గంలో నడిపించుగాక, మన లోపాలను క్షమించుగాక మరియు అతని పట్ల మరియు అతని దూత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ప్రేమతో మన హృదయాలను ఏకం చేయుగాక. అల్లాహ్ మన హృదయాలను ఏకం చేయుగాక, మనకు అవగాహనను ప్రసాదించుగాక మరియు మన సోదరత్వం మరియు సోదరత్వం యొక్క బంధాలను బలపరుచుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తాలా మనందరినీ సరైన మార్గంలో నడిపించుగాక, మనకు జ్ఞానాన్ని మరియు అవగాహనను ప్రసాదించుగాక మరియు విశ్వాసం, జ్ఞానం మరియు ధర్మబద్ధమైన చర్యలలో ఉమ్మత్ను ఏకం చేయుగాక. అతను మన లోపాలను క్షమించి తన అపరిమిత దయ మరియు అనుగ్రహంతో మనలను ఆశీర్వదించుగాక. అమీన్. మీకు మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మేము మరింత విలువైన మరియు ప్రేరణాత్మకమైన ఇస్లామిక్ కంటెంట్ను తీసుకురాగలము.